పల్లవి అడుగుతుంది గుండమ్మని, మా నువ్వైతే చెప్పేసావు రేపు కాలేజ్కి వెళ్తాము అని చెప్పి, కానీ ఏ రకంగా వెళ్తామమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవిని అడుగుతుంది గుండమ్మ, ఏ అమ్మా నా మీద నమ్మకం లేదా నేను చెప్పిన మాట మీద అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, నీ మాట కన్నా ఎవరి మాట నమ్ముతానమ్మా, కానీ అసలు ప్లాన్ ఏంటని అడుగుతున్నాను అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఇక అప్పుడు గుండమ్మ ఇది ప్లాన్ అని చెప్పి చెప్పడంతో ఈ ప్లాన్ పల్లవి సూపర్ ప్లాన్ అమ్మా, ఇక మనం ఖచ్చితంగా కాలేజ్కి ఎంటర్ అవ్వగలుగుతాము అని చెప్పి పల్లవి కూడా చెప్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయం కాలేజ్కి ఇటు గుండమ్మ, అటు డ్రామా రిలేటెడ్ లెక్చరర్ ఉంటారు కదా ఆయన, ఇటు పల్లవి, ఇక మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా గ్యాదర్ అవుతారనమాట. ఇక అందరూ కూడా స్ట్రైక్ చేయాలని చెప్పి నిర్ణయించారు. ఇక సుమలత అని చెప్పి అందరూ అరుస్తూ ఉంటారు. ఇక ఆల్రెడీ అక్కడ చరణ్ అలాగే అక్షిత కూడా ఉంటారు. ఇక అక్షిత ఏమో స్ట్రైక్ చేయొద్దు అన్నట్టుగా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కాలేజ్కి కార్లో సుమలత వస్తుందన్నమాట. ఇక కార్లో నుంచి దిగగానే ఇక స్ట్రైక్ ఇవన్నీ గట్టి గట్టిగా అరుపులు ఇవన్నీ వినిపిస్తూ ఉంటాయి. సుమలత వచ్చి ఏయ్ అందరూ ఏ మంచిగా అప్పుడు స్టూడెంట్స్ నుంచి మాట్లాడుతుంది, మేడం మీరు మళ్ళీ గుండమ్మ గారిని అలాగే మా లెక్చరర్ని మీ వాళ్ళ పోస్ట్లో మీరు పెట్టాలి అని చెప్పి, ఇది నా కాలేజ్, నా ఇన్స్టిట్యూషన్, నేను ఏం కావాలంటే అది చేసుకుంటాను, అనడానికి మీకు ఏమి రైట్స్ అని చెప్పి స్టూడెంట్స్ని అంటూ ఉంటుంది సుమలత. మరి ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.